Nirmal జిల్లా భైంసా పట్టణంలోని మిషన్ భగీరథ పక్కన ఉన్న అతి పురాతనమైన ఏకముఖి హనుమాన్ దేవాలయంలో ప్రతి శనివారం ప్రత్యేక పూజలు చేసి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్వయంభుగా వెలిసిన హనుమాన్ విగ్రహం కావటంతో ఇక్కడికి వచ్చిన భక్తులకు మ్రొక్కిన కోరికలు నెరవేరుతాయని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అభివృద్ధి కొరకు దేవాదాయ శాఖ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, ముధోల్ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపాలంటూ ఆలయ కమిటీ మీడియా ముఖంగా వివరించారు. ఆలయానికి రావటానికి రోడ్డు, అన్నదానం కార్యక్రమం నిర్వహించడానికి షెడ్డు కావాలని కోరారు.
రత్నరజితాభరణ గౌరీ కుమార చందనాద్రి ఓటి కుంకుమ చరణ హీరే ముకుడా ముకుడ శోభా శోభార చరణయ జయ దేవ జయ దేవ జయ మంగళ మంగళమూర్తి దర్శన మాత్రే మానవ కామన పూర్తి జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర పరివర వందాన సర్వసుర తుండ దాస్ రావాస వరద హితన సంకటి పాప రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణమే మనోజవ మాతుల్య వేగం జితేంద్రియ బుద్ధిమతాం వరిష్టం వాతాత్మనం వానర ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని శాసించే వ్యక్తి అందరి దేవుడు ఆంజనేయుడు కాబట్టి ఇక్కడ గత పురాణ సంవ పురాతన కాలం నుండి ఈ ఆంజనేయుడి విగ్రహం ఇక్కడ వెలిసింది. స్వయంభూగా వెలిసిన ఈ హనుమంతుడిని ఎవరైతే కోరికలు కోరుకుంటారో ఆ ఆంజనేయుడు కోరికలు తీరుస్తున్నాడు. కాబట్టి గత సంవత్సరం నుండి గత శ్రావణ మాసంలో యువకులంతా కలిసి దీన్ని ఎవరి సహకారం లేకున్నప్పటికీ కూడా వారు ముగ్గురు నలుగురు యువకులు ముందుకొచ్చి ఈ యొక్క కొండపైన ఉన్న హనుమంతుడిని హనుమంతుడి విగ్రహానికి డెవలప్ చేయడానికి ప్రతి శనివారము ఇక్కడ బండారు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఆంజనేయుడు మహిమగల ఆంజనేయుడు కాబట్టి, ఏకముఖి హనుమాన్ కాబట్టి ఈ యొక్క ఆంజనేయుడు ఆశీస్సులు ఎవరైతే ఈయన సేవ చేసుకుంటారో ఈ ఆంజనేయ ఆశీస్సులు వారిపై ఉంటాయి. దానికి నమ్మకం నాకు కూడా ఉంది.
మందిరానికి విచ్చేసిన భక్తులందరికీ శుభోదయం, జై శ్రీరామ్. ఈ మందిరంకి ప్రతి శనివారం దర్శించడం జరుగుతున్నది చాలా మంది భక్తులు. ఈ భక్తులు ఆ, ఇక్కడికి వచ్చినాక ఇక్కడ ఈ వాతావరణం, ఈ భక్ ఈ ఆంజనేయ స్వామి దర్శించుకున్న తర్వాత చాలా మనసు ఆహ్లాదంగా ఎంతో ప్రసన్నంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడకు ప్ర- భక్తులందరూ విచ్చేసి ఏకముఖ ఆంజనేయ స్వామి యొక్క ఉమ్, ఆశీస్సులకు పాత్రలు కాగలని కోరుచున్నాము. మరియు ఈ యొక్క మందిరం యొక్క అభివృద్ధికి భక్తులందరూ తోడ్పడాలని కోరుచున్నాము.